వేదిక మీద కలెక్టర్ గారికి, మేయర్ గారికి, కమిషనర్ గారికి, అజీజ్ గారికి, వరదరాజు గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అదే మిగతా డీడీసీ అందరికీ కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మనం జిల్లా స్థాయి సీఎం కప్ పోటీలకు ఇక్కడ వచ్చి విచ్చేసిన గ్రామ స్థాయి, మండల స్థాయి క్రీడాకారులందరూ కూడా అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ, అందరూ కూడా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తోని జెంటిల్మెన్ గేమ్ ఆడి తప్పకుండా ముందుకు పోవాలి. ఇక హన్మకొండ జిల్లాకు పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలంటే ఇది క్యాంపు ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత ఇంతమంది స్పోర్ట్స్ పర్సన్ ఒకరి చూసిన చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము కూడా స్పోర్ట్స్ పర్సన్ కనుక మాకు తెలుసు ఎంత ఇబ్బందులు ఉంటాయో మనకు. సో దీన్ని మీరు అవకాశం వాడుకొని తప్పకుండా ఎక్సెల్ అయిపోయి మీరు ఆ, జిల్లాకే కానీ రాష్ట్రానికే కానీ దేశానికి మెడల్ తేవాలని చెప్పి మా తరఫున కోరుకుంటున్నాము. అదేవిధంగా కలెక్టర్ గారికి ఉన్నందుకు మేడం, ఇప్పుడు మనం ప్రతి విలేజ్ లో క్రీడా ప్రాంగణాలు అప్పుడు అలాట్ చేసాము, ఫండ్స్ అలాట్ చేసాము, అవన్నీ వాడకుండా అన్ని పక్కన పడేసి మేడం, మీరు ఒకసారి రివ్యూ పెట్టుకొని తప్పకుండా ఇప్పుడు డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళకి సంబంధించిన నిధులు కావాలంటే లోకల్ ఎమ్మెల్యే ఫండ్స్కి వెళ్ళి వాడుకొని వాళ్ళకి అక్కడ అవకాశం ఇస్తే ఇంకా మంచిగా ప్రాక్టీస్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు సీఎం కప్ అనగానే సడన్ గా అందరూ వేరే వేరే స్కూల్స్కి వెళ్ళి పార్టిసిపేట్ చేసి వచ్చిన కనుక ఆ క్రీడా ప్రాంగణానికి మనం చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఊర్లో అలాట్ చేసాం మేడం. దాన్ని మీరు మనం యూజ్ చేసుకొని నెక్స్ట్ సీఎం కప్ కి ఇక్కడ మూడు వేల మంది కన్నా ఎక్కువ ఆరు వేల మంది పార్టిసిపేట్ చేసి ఆ, రాష్ట్ర స్థాయిలో కూడా హన్మకొండకు, వరంగల్కు పతకాలు తేవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.